పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడు వాడు పరిశుద్ధుడవుతాడని గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటావు సాయి మా సాయి వాసన్లు వేరైనా వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒప్పుకి నిన్ను పూజించగొనంటివి మా తడిలేని లేని హృదయాలు దయతోటి తడిపి తలుపుల్ని తీసేస్తీవి మా లోపల తల్లి మాపేస్తీవి మా పాపాల తొలగి బలగేవి కలిగించిన వయ్యా అమ్ము కరుణించిన వయ్యా జన్మ జన్మాల పుణ్యాల పంటల్ని నిన్ను దర్శించిన వయ్యా మేము తరించినావయ్యా పెడుతుంటే పెరిగేది మిగిలేది పుణ్యం ఇచ్చు మేలైన పై జన్మం రోగుల్ని ప్రేమించి వ్యాధుల్ని మాపీ మరు జన్మ ఇచ్చావయ్యా వారి బాధల్ని మోసావయ్యా ఏనాడు గుట్టాబోయేడు I'm